యువజనోత్సవాలంటే డ్యాన్సులు కాదు, ఢిల్లీ స్థాయికి వెళ్లాలి. శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్. జిల్లా స్థాయి యువజన పోటీల్లో పాల్గొనడం అంటే కేవలం డ్యాన్సులు చేయడం మాత్రమేనన్న అపోహ చాలా మందిలో ఉందని, అది సరికాదని, ఢిల్లీ స్థాయికి మన జిల్లా ప్రతిభను తీసుకువెళ్లడమే మన లక్ష్యమని శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. స్థానిక గురజాడ ఎడ్యుకేషనల్ సొసైటీ క్యాంపస్ మంగళవారం జిల్లా స్థాయి యువజనోత్సవ పోటీలు ఘనంగా నిర్వహించారు. దీనికి అతిథిగా పాల్గొన్న గొండు శంకర్ మాట్లాడుతూ, వివిధ ప్రాంతాల నుండి టాలెంట్ ఉన్న విద్యార్థులను జిల్లా స్థాయికి తీసుకువచ్చి అనేక పోటీలు నిర్వహించామని, వీరు రాష్ట్ర స్థాయికి ఎంపికై అక్కడ ప్రతిభ కనబర్చి ఢిల్లీలో జనవరి పన్నెండున జరిగే జాతీయ స్థాయి పోటీల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా పతకాలు అందుకోవాలి అని గొండు శంకర్ ఆకాంక్షించారు. జిల్లాకు చెందిన పలువురు క్రీడాకారులు వేరే చోట చదువుతున్నారని, వారు అక్కడే జిల్లా తరపున ప్రాతినిధ్యం వహించి రాష్ట్ర స్థాయికి ఎంపికవడం గర్వంగా ఉందని, ఇంతకు ముందు కూడా జాతీయ స్థాయిలో సిక్కులు టాలెంట్ను చూపించి యువజనోత్సవాల లక్ష్యం కూడా అదేనని శంకర్ అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో నర్సన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, గురజాడ సంస్థల అధినేత జేవి స్వామినాయుడు, కళాశాల correspondent professor D Vishnumurthy, N Y K coordinator Ujjwal, జిల్లాలో ప్రభుత్వ కళాశాలల ప్రిన్సిపల్లు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద జన్మదినం పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం జనవరి పన్నెండున ఢిల్లీలో పెద్ద ఎత్తున గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో యువజనోత్సవాలు జరుగుతాయి దేశంలో. అలాగే రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు సన్నాహంగా జిల్లాలో అన్ని ప్రాంతాల నుండి స్టూడెంట్స్ అందరినీ ప్రతిభ కనబరి కనబరిచే స్టూడెంట్స్ని జిల్లా స్థాయిలో తీసుకొచ్చి ఇక్కడ జిల్లా స్థాయి పోటీలు ఇక్కడ ఏర్పాటు చేసి దీని నుండి సెలెక్ట్ అయిన వారికి రాష్ట్ర స్థాయికి పంపిస్తారు. రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ అయిన వారికి ఢిల్లీలో పంపిస్తారు కేంద్ర స్థాయికి. ఈరోజు ఈ జిల్లా యువజనోత్సవాల సందర్భంగా గురజాడ ఎడ్యుకేషనల్ సొసైటీ కాలేజీ వారి ఆధ్వర్యంలో ఆ ప్రాంగణంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ శాసన శాసనసభ్యులు గౌరవనీయులు నరసన్నపేట నియోజకవర్గం శ్రీ బగ్గు రమణమూర్తి గారు, అలాగే ఆఫీసర్ గారు, అలాగే arts degree arts college degree college principal గారు, అలాగే ఇక్కడ యువతి యువకులందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు శుభాశీస్సులు తెలియజేసుకుంటూ సైలెన్స్ ప్లీజ్. జిల్లా స్థాయిలో ప్రతి మండలం లెవెల్లో జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజెస్ నుండి ఏదైతే ఎస్సే రైటింగ్ కానీ, డిబేట్స్ కానీ, జానపద నృత్యాలని ఇలాగా నాలుగైదు రకాల పోటీలు పెట్టడం జరిగింది. వీటన్నిటిలో మీరు కవిత్వం కానీ ఇవన్నిటిలో మీరు ఆల్రెడీ పాల్గొని వచ్చారు కనుక ఇప్పుడు కూడా ఈ కాంపిటీషన్స్లో మీరు మంచి ప్రతిభను కనబరిచి ప్రధానమంత్రి గారు ఇంటరాక్ట్ అవుతారు. పదో తారీఖున ఆయా కేంద్ర మంత్రులు ఎవరైతే ఇప్పుడు సపోజ్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున ఇక్కడ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి బాధ్యతలు అప్పచెప్పారు. మన స్టేట్ నుండి సెలెక్ట్ అయ్యి అన్ని జిల్లాల నుండి ఒక పదిహేను ఇరవై ఐదు మందిని సెలెక్ట్ చేశారు స్టేట్ నుండి. వాళ్ళందరూ అక్కడ వచ్చేటప్పుడు ఆ కేంద్ర మంత్రితో ఇంటరాక్షన్. ఒకరోజు నేను ఆయనతో వెళ్ళాను అక్కడ ఢిల్లీలో. ఢిల్లీలో వెళ్ళేసరికి ఆ ఇంటరాక్షన్ కార్యక్రమంలో పాల్గొంటే మన శ్రీకాకుళం వాళ్ళు నలుగురు ఉన్నారు, కానీ వాళ్ళు ఇక్కడ రాలేదు. అప్పుడు నాకు జిల్లా స్థాయి కాంపిటీషన్ ఇక్కడ రాలేదు, కానీ శ్రీకాకుళంలో నలుగురు ఉన్నారు. అంటే అదర్ డిస్ట్రిక్ట్లో వేరే వేరే ఇన్స్టిట్యూట్లో పనిచేసే వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసి ఆన్లైన్లో డిబేట్స్లో పాల్గొని వాళ్ళు అక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేశారు. నిజంగా చాలా ప్రౌడ్ ఫీల్ అయ్యాం. వాళ్ళు కూడా ఎంత బాగా అక్కడ, అంటే ఇప్పుడు యువజనోత్సవాలంటే ఏదో నాలుగు డ్యాన్సులు, జానపద పాటలు పాడేయడం, డ్యాన్సులు వేయడం అలా కాదు. మిమ్మల్ని కూడా గవర్నెన్స్లో పార్టిసిపేట్ చేయాలి. మిమ్మల్ని కూడా గౌరవ ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఉద్దేశం ఏంటంటే యువతను అందరినీ కూడా వాళ్ళ ఉద్దేశాలని, వాళ్ళ ఐడియాలజీని కూడా మనం తీసుకొని గవర్నమెంట్లో ఇంప్లిమెంట్ చేయాలి అనేది ముఖ్య ఉద్దేశం. అందుకే ఈ డిబేట్స్ అన్ని ఇప్పుడు గవర్న గవర్నమెంట్.